నోరు మూసుకుని మర్యాదగా ఇక్కడి నుంచి వెళ్ళు, లేకపోతే చంపేస్తా.
చింతపండు అడిగితే చంపేస్తారా? ఏమే లత, మీ బావబలే కామెడీ చేస్తున్నాడు. చింతపండు వద్దు బాబు.
మొగుడు ఫోన్ నెంబర్ ఏమని సేవ్ చేసావు?
మొగుడు 1, మొగుడు 2.
చూసారా, ఆ మొగుడు 2 ఎవడా అని చెప్పి తెలియలేక వాడు బాధతో ఆత్మహత్య చేసుకున్నాడు.
హలో, అది రెండు సిమ్ములండి.
రెండు సిమ్ ఉన్నప్పుడు సిమ్ నోట్ చేసుకోవాలి. మొగుడు 1, మొగుడు 2 ఏమిటి?
Students, what is GST?
Good night, sweet dreams, take care sir.
So I was saying,
ఆ ఇంగ్లీష్ ఏందిరా బల్లిగా, ఎందుకు దుబ్బుతున్నావు? ఒక్క జాబ్ ఉంటే చెప్పు, లేకుంటే మూసుకొని కూసో.
గోంగూర రోటి పచ్చడి ఎలా చేస్తారు?
గోంగూర రోటి పచ్చడి ఎలా చేస్తారంటే నాకు తెలీదు, నాకు తెలీదు.
చెప్పు.
అక్క హ్యాపీ బర్త్డే అక్క.
Thank you తమ్ముడు.
అక్క పార్టీ అక్క.
పార్టీ నాకు అక్కర్లే తమ్ముడు, నువ్వే చేసుకో.
మీ పేరు?
అప్పలమ్మ. అప్పలమ్మ.
What traditional name అండి, దిష్టి తగలకుండా పెట్టారేమో.
నీ జీతం ఎంత?
10,000.
నా జీతం ఎంత?
40,000.
మరి అది నాకు నువ్వు క్వశ్చన్ అడగడం ఏంటి? చీప్ గానా? ఎంతకి టిఫిన్ ఏం చేసావు?
ఇడ్లీ.
తెచ్చు తింటా.
తినేసా.
నాకు పెట్టక నువ్వు తినేయడం ఏంటే?
నీ జీతం ఎంత?
40,000.
నాదెంత?
10,000.
ఆఫ్టర్ ఆల్ నేను చేస్తా, నువ్వు తినడం ఏంది?
ఏ అను, నువ్వు నవ్వుతే బాగుంటావు, ఇలాగే నవ్వుతా ఉండు, ఓకే?
అత్తగారు, మా అమ్మగారికి ఫోన్ చేసి ఏం చెప్పారండి మీరు? మా అమ్మ అక్కడ కళ్ళు తిరిగి పడిపోయిందంట. మా తమ్ముడు ఇప్పుడే ఫోన్ చేసి చెప్పాడు.
నేనేం చెప్పానమ్మా, నెల రోజుల కోసం నువ్వు పుట్టింటికి వస్తున్నావని చెప్పాను.
నువ్వు వంట బాగా చేస్తావు కదా, మీ అమ్మ చెప్తారు.
నేనా? మా అమ్మ అన్ని అబద్ధాలు చెప్తుంది, నాకు తింటం తప్ప వంటం రాదు.
అరే ఎప్పుడు చూసినా మాడు ముఖం పెట్టుకొని కూర్చుంటావు, కొద్దిగా నవ్వరాదు? ఏమైనా పైసలు పెట్టి కొంటున్నావా నవ్వును?
నా ముఖమే ఇంత.
అరే ఓ బిత్తిరానా, ఏడితే కళ్ళపోంటి నీళ్లు పట్ట పట్ట రాలుతాయి. రాలే నీళ్ల కోసమో ఏడ్తావు, నవ్వు తగిట్ల పండ్లు రాలుతాయా?
రాలే.
పండ్లు రాలనప్పుడు భయపడేందుకు నవ్వు.
ఈ మధ్య నువ్వు చాలా మారిపోయావే.
ఫేస్ క్రీమ్ అయిపోతే నేనేం చేయను?
అంతేగా అంతేగా.
అక్క, ఈ ఎలక్షన్స్ ఎండాకాలంలోనే ఎందుకు పెడతారక్క?
ఆ మాత్రం కూడా తెలీదా తమ్ముడు? మనం ఎండలో ఓటేయడానికి లైన్లో నించుంటాం కదా తమ్ముడు, అప్పుడు మన ఫేస్ ఆధార్ కార్డు ఫోటోతో మ్యాచ్ అవ్వడానికి. ఏంటి ఇంట్లో పనులన్నీ పని మనుషులకు నేనే చేస్తున్నాను, నాకు నెల నెల జీతం కావాలి.
అంతే కదా, నీకెంత జీతం కావాలంటే అంత జీతం తీసుకో.
నిజంగానా?
నిజంగా, కాకపోతే ఒక షర్తు.
ఏంటి?
నాకు పని ఆవిడ నచ్చకపోతే మాత్రం మార్చేస్తాను.
నాకే జీతం వద్దులేండి.
బావా, పాలెక్కడ నుండి తెచ్చినావు?
ఎందుకు, ఏమైంది? డిమార్ట్లో తెచ్చినా.
చెప్పినా కదా డిమార్ట్లో తేవద్దని, మొత్తం పొంగిపోయినాయి.
అత్తయ్య గారు, 7 వాళ్ళ నగలు చేయించుకున్నాం అనుకుంటున్నాను, ఎంత ఖర్చు అవుతుండొచ్చు?
అనుకోవడానికి ఏం ఖర్చు అవుద్ది? ఎప్పుడు పడితే అప్పుడే అనుకో, ఎప్పుడు పడితే అప్పుడే అనుకో.
నేను ఇప్పుడు ప్రశ్న అడుగుతాను, నువ్వు చెప్పాలి.
చెప్తాను సార్.
దిక్కులన్నీ?
తూర్పు, పడమర, దక్షిణం అండి.
మరి ఉత్తరం ఏం చేశారు?
పోస్ట్ బాక్స్ లో వేస్తానండి, పోస్ట్ బాక్స్ లో వేస్తానండి.
నాకు ఒక చిన్న హెల్ప్ చేస్తారా?
చేస్తా.
ఖచ్చితంగా చేస్తారు కదా?
నీకోసం ఏదైనా చేస్తా.
అయితే కొన్ని రోజులు సూర్యుని కిడ్నాప్ చేయండి, ఎండలకు నేను తట్టుకోలేకపోతున్నా.